Vlogs record చేయడానికి మంచి కెమెరా కోసం చూస్తున్నారా? రీల్స్ అండ్ షార్ట్స్ రికార్డ్ చేయడానికి యాపిల్ ఫోన్ కోసం చూస్తున్నారా? ఒక రీసెంట్ మోడల్ ఐఫోన్ కొనాలంటే 1,00,000-1,50,000 పెట్టాల్సిందే. సో ఏం చేయాలని ఆలోచిస్తున్నారా? ఈ రెండింటికి సొల్యూషన్ ఒకటి ఉంది. అది కూడా కేవలం 39,000లోనే వస్తుంది. ఇటు వ్లాగ్స్ చేయొచ్చు, ఇటు రీల్స్ చేయొచ్చు. సో మల్టీ పర్పస్ యూజ్ చేయాలనుకునే వాళ్ళకి, అది కూడా బడ్జెట్లో కావాలనుకునే వాళ్ళకి ఈ వీడియో చాలా యూస్ఫుల్ అవుతుంది. ఎక్కడా కూడా మిస్ చేయకుండా చూడండి. హలో ఆల్, నా పేరు మహేష్. ఈరోజు మన ఛానల్లో ఒక క్రేజియస్ట్ ప్రోడక్ట్ అన్బాక్సింగ్ చేయబోతున్నాం. ఓపెన్ చేద్దాం, బాక్స్లో ఏముందో చూద్దాం. బాక్స్ ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఫటాఫట్ ఓపెన్ చేద్దాం. సో 1 year warranty వస్తుంది, బాక్స్ మీద మెన్షన్ చేశాడు. బాక్స్ మీద స్పెక్స్ అయితే ఉన్నాయి, స్క్రీన్ మీద పెడుతున్నా, ఒకసారి చెక్ చేయండి. DJI users అని ఏదో ఒకటి ఇచ్చాడు, స్కానర్ ఇచ్చాడు, స్కాన్ చేసి చూద్దాం. DJI sticker ఒకటి ఇచ్చాడు, స్టార్ట్ గైడ్ అని ఒకటి ఇచ్చాడు. వావ్, చేత్తో పట్టుకున్నప్పుడు ఫీలింగ్ చాలా బాగుంది, చాలా హ్యాండీగా ఉంది. ఓపెన్ చేసి చూద్దాం. ఇంకో బాక్స్ కూడా ఏదో ఇచ్చాడు, ఇది కూడా ఒకసారి ఏముందో చూద్దాం. ఇందులో ఛార్జింగ్ కేబుల్ ఇచ్చారు, థ్రెడ్ ఒకటి ఇచ్చాడు. ఇది హ్యాండ్ని ఎక్స్టెండ్ చేయడం కోసం అనుకుంటే ఇచ్చినట్టున్నాడు. ఇది చూద్దాం. ఇది ప్రొటెక్టింగ్ కవర్లో ఉంది. ఇది డైరెక్ట్ తీసేయడం అనేది ఏమన్నా ఓకే, అంతే, ఈ విధంగా తీసేయడం. వావ్, చాలా చిన్నగా సింపుల్గా ఉంది. కింద వాడు ఇచ్చిన అడిషనల్ ఏదైతే హ్యాండీ కోసం అని ఇచ్చాడో ఇది పెట్టిన తర్వాత ఇంకా పట్టుకోవడానికి చాలా ఈజీగా ఉందన్నమాట క్యారీ చేయడానికి. స్క్రీన్ ఎలా రొటేట్ చేయాలని దీని మీద మెన్షన్ చేశాడు, ఒకసారి చూడొచ్చు. పవర్ అయితే ఆన్ చేసి చూద్దాం ఎలా ఉందో. వావ్, స్టిక్కర్ తీసేద్దాం. సెటప్ చేయమంటుంది లాంగ్వేజ్, ఇంగ్లీష్ పెడదాం. చూసారుగా, చాలా బాగుంది. ఇప్పుడు ఆన్ చేశాను, సెటప్ అయితే చేశాను చిన్నగా. ఇందులో మెమరీ కార్డ్ అయితే వేయాలి, ఇందులో స్టోరేజ్ అయితే ఏముండదు. గింబల్ రొటేషన్ చాలా బాగుంది, స్టెబిలైజేషన్ కూడా చాలా బాగా కనిపిస్తుంది ఇందులో నుంచి తెలుస్తుంది ఇందులో. వావ్, పవర్ ఆఫ్ చేసిన వెంటనే ఒక పొజిషన్కి వెళ్ళిపోయి ఆఫ్ అయిపోతుంది. ఇందులో ఒకసారి మన దగ్గర ఉన్న మెమరీ కార్డ్ వేసి చెక్ చేద్దాం, ఎట్లా వస్తుందో చూద్దాం. దీంతో కొన్ని వీడియో శాంపిల్స్ చేస్తాను, అవి కూడా స్క్రీన్ మీద వేస్తాను. ఒకసారి ఇది మెమరీ కార్డ్ వేసి చెక్ చేస్తాను, మళ్ళీ కలుద్దాం.
హాయ్, ఇప్పుడు ఈ వీడియో DJI Pocket 3లో రికార్డ్ చేస్తున్నా. వాయిస్ డైరెక్ట్ వస్తుంది, మైక్ ద్వారా కాకుండా డైరెక్ట్ వస్తుంది. నాయిస్ అయితే ఉంది చుట్టూని, ఫ్యాన్ అయితే తిరుగుతుంది. ఎట్లా వస్తుందో మీరు చూడొచ్చు. మైక్ ఒకసారి కనెక్ట్ చేసి చూద్దాం. మైక్ కనెక్ట్ చేసిన తర్వాత ఆడియో ఏ విధంగా ఉందో చెప్పండి.
ఇప్పుడు ఎలా వస్తుందో వాయిస్. మైక్ అయితే కనెక్ట్ చేశాను.
వాయిస్లో డిఫరెన్స్ అయితే మీరే నోటీస్ చేయొచ్చు. ఎట్లా వచ్చింది ఏంటి అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక్కడ వరకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ అయితే చేయండి. ప్రజెంట్ ఒకసారి అవుట్డోర్లోకి వెళ్ళి ఎట్లా వస్తుందో చూద్దాం. ఓకే, అవుట్డోర్లో చూడొచ్చు, ఎండ అయితే ఉంది ఫుల్గా. సన్ కింద అయితే ఉన్నాం ఇప్పుడు ప్రజెంట్. ఏ విధంగా ఉందో చూడండి. లైటింగ్ ఏ విధంగా అడ్జస్ట్ చేసుకుంటుందో ఒకసారి చూడండి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సన్కి ఆపోజిట్లో వెళ్దాం. సన్కి ఆపోజిట్లో వచ్చాను ఇప్పుడు. ఏ విధంగా వస్తుందో చూడొచ్చు. నాకు ఇది చాలా బాగా అనిపిస్తుంది. నేను ప్రీవియస్గా యూజ్ చేసిన కెమెరాకి దీనికి చాలా డిఫరెన్స్ చూపిస్తుంది. ఎట్లా వస్తుందో కింద కంపల్సరీ కామెంట్ చేసి చెప్పండి. ఓకే,
ఇప్పుడు ఆడియో ఎట్లా వస్తుందో చూడండి. ఇంటర్నల్ మైక్రోఫోన్ నుంచి రికార్డ్ అవుతుంది. లో లైట్లాగా వెళ్తున్నా. ఆటో ఫోకస్ అనేది చాలా ఫాస్ట్ ఉంది. నేను ప్రీవియస్గా DJI Action 2 అయితే యూజ్ చేశాను నా ప్రీవియస్ వీడియోస్. దానికి దీనికి డిఫరెన్స్ అయితే చాలా ఉంది. మీకు ఆడియో ఎట్లా వస్తుందో నాకు తెలియట్లేదు, ఎందుకంటే ఇది ఇంటర్నల్ మైక్రోఫోన్ నుంచి రికార్డ్ అవుతుంది కాబట్టి.
మళ్ళీ ఇండోర్లోకి వచ్చేసాను. మైక్ అయితే కనెక్ట్ చేస్తాను. ఆడియో ఎలా వస్తుందో చూడండి. నా దగ్గర ఆల్రెడీ DJI mic ఉంది, సో అందుకనే నాకు చాలా ఈజీ అయిపోయింది అనమాట. ఈ DJI mic ఉంటే వైర్లెస్ మైక్ కనెక్ట్ చేసుకోవచ్చు. అలాగే నా దగ్గర ఉన్న DJI Action 2 కెమెరాకి దీనికి కంపారిజన్ చేసి వీడియో చేయమంటే చేస్తాను. ఈ విధంగా మీరు షార్ట్ వీడియోస్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు. ఇన్ డీటెయిల్డ్ కంపారిజన్ వీడియోస్ ఏమైనా కావాలంటే చెప్పండి, కంపల్సరీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేనైతే నెక్స్ట్ అయితే చేస్తాను. ఓకే, నెక్స్ట్ మనం మెయిన్ రివ్యూలోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే, ఇదైతే నా ఫస్ట్ అన్బాక్సింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. మీకు ఏ విధంగా అనిపించింది అనేది కంపల్సరీ కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇన్ హ్యాండ్ ఫీల్ అయితే చాలా బాగుంది. ఇది వీడియో చూస్తున్నప్పుడు అయితే నాకు చాలా నచ్చింది. ఎడిట్ చేసి అయితే మీకు పెడతాను, ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. 39,000కి చాలా వర్త్. నేను అమెజాన్లో చూసినప్పుడు 49,000 ఉంది. అలాగే ఫ్లిప్కార్ట్లో కూడా 49,000 చూపించింది. DJI వెబ్సైట్లో కూడా చూశాను, అందులో కూడా సేమ్ 49,000 చూపించింది. నేనైతే ఎన్నో వెబ్సైట్స్ చెక్ చేసి ఆఖరికి డిజైనర్ ఇన్ఫో చూసారు కదా, ఇందులో అయితే నేను ఆర్డర్ చేశాను డిజైనర్ ఇన్ఫో. చాలా రివ్యూస్ చెక్ చేశాను. ఐఫోన్తో తీసిన వీడియోస్కి దీనికి డిఫరెన్స్ చూశాను. రెండింటిలోని ఇదే నాకైతే బాగా నచ్చింది. 1,50,000 పెట్టి 17 Pro Max లాంటివి కొనే బదులు నాకైతే ఇది చాలా బెటర్గా అనిపించింది. కేవలం 39,000కి వస్తుంది ఇది. దానికి దీనికి అసలు ప్రైస్ కంపేర్ చేయడానికి కూడా సరిపోదు, కానీ వీడియో మాత్రం ఎక్స్ట్రాడినరీగా అనిపించింది నాకైతే. అలాగే ఇందులో క్రియేటర్ కాంబో అని ఒకటి ఉంది. క్రియేటర్ కాంబో అయితే అరౌండ్ 60,000 అలా ఉంది, 60,000 ప్లస్ ఉంది. ఇది వచ్చి 39,000 ఉంది. దానికి దీనికి డిఫరెన్స్ ఏమొస్తుందిరా అంటే అడిషనల్గా ఒక బ్యాటరీ వస్తుంది అండ్ ఇంకోటి మైక్ ఒకటి వస్తుంది. సో నా దగ్గర అలాగో DJI mic ఉంది, సో అందుకోసమనే నేను అది అవాయిడ్ చేశాను. ఒక మైక్ కోసము అలాగే ఒక బ్యాటరీ కోసము అడిషనల్గా 20,000 పెట్టడం ఎక్కువ అనిపించింది నాకు. సో 39,000 ఇది చాలా బెటర్ అనిపించి నేను తీసుకున్నాను. అలాగే మీ దగ్గర పవర్ బ్యాంక్ ఉంటే దాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు బ్యాటరీ లాగా. ఓకే, ఈ వీడియో అయితే మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. నేను రాబోయే రోజుల్లో మరిన్ని మంచి వీడియోస్ అయితే తీస్తాను. నెక్స్ట్ ఒక సిరీస్ చేద్దాం అనుకుంటున్నాను, దాన్ని ఈ కెమెరాతోనే షూట్ చేస్తాను. దానికోసమనే ఈ కెమెరా తీసుకున్నాను నేను. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ మర్చిపోదు. నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను కంపల్సరీ రిప్లై ఇస్తాను. Okay, thank you for watching. Bye bye now.